అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పబోతోందండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి? రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు ప్రారంభం కాబోతోంది, ఎప్పటి నుంచి అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాల్లోనికి చేరబోతాయి అని చెప్పేసి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ స్కీమ్ కోసం ఎదురుచూస్తున్న రైతులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ గుడ్ న్యూస్ని అయితే అందించబోతోందండి. మన అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఇరవై వేల రూపాయలు మన తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం మనకు మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందనమాట. మేనిఫెస్టోలో రైతులందరికీ ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద అందిస్తాము అని అయితే చెప్పడం జరిగింది. దీనిలో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నుంచి వస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం సమ్మ ఇచ్చే అన్నదాత సుఖీభవకు తర్వాత పీఎం కిసాన్కు మనం సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రెండు డిఫరెంట్ డిఫరెంట్గానే అప్లై చేసుకోవాలి. మనకు డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద ఈ నిధులైతే రైతుల ఖాతాల్లోనికి చేరబోతున్నాయండి. ఈ అన్నదాత సుఖీభవ స్కీము ఎప్పుడు రాబోతోంది అంటే మనకు ఆల్రెడీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రెండు వాయిదాలు, రెండు ఇన్స్టాల్మెంట్లు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే చేరిపోయాయి. ఇక చివరి ఇన్స్టాల్మెంట్ రెండు వేల రూపాయలు అయితే మిగిలి ఉంది. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ స్కీమ్లో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉన్న పద్నాలుగు వేల రూపాయల్లో ఏడు వేల రూపాయలు అతి త్వరలో అంటే సంక్రాంతిలోగా మనకు రైతుల ఖాతాలోనికి చేర్చ చేర్చు చేరబోతున్నాయండి. నా ఏడు వేల రూపాయలు ప్లస్ రెండు వేల రూపాయలు జనవరిలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రాబోతోందండి. మొత్తంగా తొమ్మిది వేల రూపాయలు అతి త్వరలో జనవరిలో సంక్రాంతి శుభ సందర్భంగా రైతుల ఖాతాల్లోనికైతే చేరబోతుందండి. ఈ తొమ్మిది వేల రూపాయలు మన రైతుల ఖాతాల్లోనికి చేరడానికి మనము సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. దీన్ని మూడు ఇన్స్టాల్మెంట్లో ఇవ్వడం జరుగుతుంది. రెండు ఇన్స్టాల్మెంట్లు ఆల్రెడీ అయిపోయాయి. ఇక పిఎం అన్నదాత సుఖీభవ స్కీమ్ రాష్ట్ర ప్రభుత్వం అందించే పద్నాలుగు వేల రూపాయలు రెండు ఇన్స్టాల్మెంట్లు ఏడు వేలు ఏడు వేలుగా ఈ రబీ సీజన్లో ఏడు వేలు ఇవ్వబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం.
ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రా వచ్చి రావడం జరిగిందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేవలం సన్నకారు రైతులకు మాత్రమే ఉద్దేశించబడిందండి. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటారో, అలాగే ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తూ ఉన్న వాళ్ళు ఉంటారో, అలాగే మనకు గవర్నమెంట్ ఉద్యోగులు కాకుండా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కాకుండా పెద్ద రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ ఈ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి అనర్హులుగా ప్రకటించడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. అయితే ఇలాంటి అనర్హులందరూ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా డబ్బులను పొందుతున్నారు అని మన కేంద్ర ప్రభుత్వం గుర్తించిందండి. దీనికి దా దీనికి కౌంటర్గా మనకు మన కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ ఖాతాలో నుంచి మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను ఆల్రెడీ రికవర్ చేయడం జరిగింది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే అనర్హులుగా ఉండి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు డబ్బుల్ని పొందుతూ ఉంటారో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి డబ్బుల్ని మళ్ళీ వెనక్కి తీసుకుంటోందండి మన కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను మన కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో నుంచి వెనక్కి తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో. మనకు కౌలు రైతులకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే ఉండవు, ఇక ముందుకు కూడా కౌలు రైతులకి ప్రస్తుతానికి ఈ పథకం ఉండదు అని చెప్పేసి స్పష్టం చేయడం జరిగిందనమాట. మన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని మన కౌలు రైతులకైతే వేయడం జరగదు. కేవలం భూమి కలిగిన, సొంత భూమి కలిగిన సన్నకారు రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇక అప్డేట్స్లోకి వెళ్తే ధాన్యం కొనుగోళ్లకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శ్రీకారం చుట్టిందండి. ఆల్రెడీ ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయి, జరిగిపోయినాయి. దాదాపుగా దాదాపుగా ధాన్యం కొనుగోళ్ళు అన్నీ జరుగుతూ ఉన్నాయి. దీన్ని వాట్సాప్ ద్వారానే సేవలు అందించడం జరుగుతోందన్నమాట. రైతులకు వాట్సాప్ ద్వారానే స్లాట్స్ బుక్ చేసుకునే అవకాశం కలిగిస్తోంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ స్లాట్స్ను బుక్ చేసుకొని రైతులు నిర్ణీత కాలంలో ఆ కాలంలో ఆ కొనుగోలు కేంద్రానికి వెళ్ళి తమ ధాన్యాన్ని అయితే అమ్ముకునే అవకాశం కల్పిస్తోంది మన రాష్ట్ర ప్రభుత్వం. దీనికోసం ఒక వాట్సాప్ నంబర్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ వాట్సాప్ ద్వారానే రైతులందరూ తమకు సంబంధించిన ధాన్యాన్ని అమ్ముకోవడం జరిగిందనమాట. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద వచ్చే డబ్బులు పంతొమ్మిది వేల ఇన్స్టాల్మెంట్ కూడా జనవరి నెలలో సంక్రాంతి కానుకగా రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు అందించబోతోంది కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏడు వేల రూపాయలైతే రబీలో సంక్రాంతి కానుకగా రైతులకు వేయడం జరుగుతుందన్నమాట. మొత్తంగా కలిపి తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాలోనికి చేరబోతోంది. అయితే ఈ రైతుల ఖాతాలోనికి తొమ్మిది వేల రూపాయలు చేరాలి అంటే వెబ్ ల్యాండింగ్ ఖచ్చితంగా చేసుకోవాలండి. కొత్తగా రైతులు ఎవరైతే కొనుక్కొని ఉంటారో భూముల్ని పట్టాదారు పాస్ పుస్తకాలను ఆధార్కు అనుసంధానం చేయాల్సి ఉంటుంది. దీన్నే వెబ్ ల్యాండింగ్ అంటారు.
ఇక ఎన్పిసిఐ లింకింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ ఆధార్ కార్డుకి బ్యాంకు ఖాతాను జతపరచడం చేయడం ద్వారా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద మీకు నిధులైతే మీ ఖాతాలోనికైతే చేరతాయండి. అంతేకాకుండా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులైతే రావడం జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లో మీరు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. అంతేకాకుండా మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్లో మీరు మీ ఈకేవైసీని అయితే నమోదు చేసుకోవచ్చు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక సూచన అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ క్రాప్ లేదా ఈ పంటలో రైతులందరూ తమకు సంబంధించిన తాము పండిస్తున్న పంటకు సంబంధించిన వివరాలను అయితే పొందుపరచాలి, నిక్షిప్తం చేయాలని చెప్పేసి రైతులకు చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ పంట లేదా ఈ క్రాప్లో తమకు సంబంధించిన వివరాలను నమోదు చేస్తారో అటువంటి వాళ్ళకు మాత్రమే మనకు మనకు annadata sukhibhava డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతోందన్నమాట. కాబట్టి మీరు మీరు పండిస్తున్న పంట యొక్క పూర్తి వివరాలను ఈ క్రాప్ లేదా ఈ పంటలో మీరు నమోదు చేసుకోండి. దీనికి మనకి ఇంకా మార్చి వరకు టైం ఉందండి. మార్చి వరకు మనకు అవకాశం కల్పిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. మార్చి లోపల మీరు మీరు పండిస్తున్న పంటకు సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనకు ఈ పంట లేదా ఈ క్రాప్లో చేర్చుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా రబీకి సంబంధించిన బీమా డబ్బుల్ని రైతులే చెల్లించాలని, తక్కువ అతి తక్కువ డబ్బుల్ని రైతులకు రైతులకు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కేవలం మూడు పర్సెంట్ మాత్రమే ప్రీమియంను చెల్లించి అతి తక్కువ డబ్బులకి ఈ ప్రీమియంను చెల్లించి బీమానైతే చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగిందండి. అంతేకాకుండా కౌలు రైతులకు సీసీఆర్సీ కార్డ్స్ కలిగి ఉన్న కౌలు రైతులకు కూడా annadata sukhibhava scheme కింద డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ annadata sukhibhava scheme కింద కౌలు రైతులు పొందాలి అంటే ఈ సీసీఆర్సీ కార్డ్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఆరు వేల రూపాయలు మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి రాదండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు ఖచ్చితంగా వస్తుంది. ఇదండి మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. సంక్రాంతి కానుకగా మనకు annadata sukhibhava డబ్బులు అయితే రైతుల ఖాతాలోనికి చేరబోతున్నాయండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నుంచి వచ్చే రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏడు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు మన రా రైతుల ఖాతాలోనికి చేరబోతున్నాయండి. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీరు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.